టెక్నాలజీ. ఇగో, నేను ఇంకోటి తీసుకుంటాను. ఇంకోటి.
ఇంకోటి లేదా?
నా వెలిగిస్తాను ఇది.
నాకు వెలిగిస్తున్నా.
పుల్లలు మొత్తం ఒకసారి కలిపి పట్టుకోండి.
ఎలాగట్టాను?
కలిపి పట్టుకోండి. కలిపి పట్టుకోండి పుల్లలు మొత్తం.
అయ్యా, నాకు ఇవ్వాలి. ఎవరు నాకు ఇవ్వు, మళ్ళీ నాకు పోతుంది.
ఇలా.
అన్నీ తగిలిసింది. ఫస్ట్ వెలిగింది నాదే. నాది నేను తీసుకుంటాను.
రామ్ కూడా లేదు. రాము, నువ్వు ఇంకోటి తెచ్చుకోవాలి.
అక్క, పెదనాన్న ఇచ్చాడు.
ఆడికి పెదనాన్న ఇచ్చాడు. అయితే నీకు లేదు అయితే.
నాకు ఇచ్చాడు పెదనాన్న.
అయితే నీకే లేదు, పోయింది.
నాకెందుకు?
పెద్ద బొమ్మ పేల్చేస్తారా?
నేను పేల్చా. ఎవరు కాదు తెచ్చానా?
లక్ష్మీ బొమ్మ తీరని.
పోయి, ఒరే, దూరంగా.
చేతులు పేలిపోయింది అనుకో.
అమ్మ, నువ్వు కాల్చలేవు, నేను కాల్చిస్తాను. ఎవరికైనా ఊపిరికోలు కావాలా? ఎందుకు? ఎవరు మీరు అనవసరంగా.
ఇప్పుడు మీరు కాల్చలేరు అంటే.
మీరు కాల్చలేరు, చేతులు కాల్చేసుకుంటారు, చెప్తున్నాను ఇప్పుడే.
మరి నేనెందుకు తీసుకున్నాను అగరబత్తి?
ఆ?
ఏ పేల్చొద్దు.
దూరంగా వెంటనే ఇసిరే.
అటే వెళ్ళండి, అటే వెళ్ళండి, అటే వెళ్ళండి. మూతులు కట్టుకుని మూడు పోయిపోతాయి.
పాలు వేసి కదా కొడతాం.
పూజ అయిపోవాలి కదా.
ఆ?
పూజ అయిపోవాలి కదా అప్పుడే. చూడు రా. చూడు.
లక్ష్మీ బాంబు ఇప్పుడు వద్దు.
పెట్టు, పెట్టు.
అక్క, దాన్ని చేత పేల్చు.
ఒరే బామ్మ.
ఓకే, హ్యాపీ రాము వాసురా.
ఏది నాకు ఒకటి ఇచ్చింది.
ప్యాకెట్ బయట తీసేయండి. ఏ నీట్ కట్టుకో. వాడు
అరే నువ్వు అంటించారా నాకు?
అయ్యో లేదు.
ఏంటో తెల్ల నువ్వు.
దూరంగా అడిగండి. ఆపేసాడు అన్నీ. మహారాజండి. ఆగే.
అక్కడ అడిగచ్చు.
ఇలా అందరూ ప్యాకెట్ పట్టుకెళ్ళిపోయారు.
పాట తగిలితే మానసిక నవ్వట్లేదు. రెడ్ మార్క్ వచ్చేస్తుంది.
బాబాయ్ ఆగండి రా.
అగ్గి అదే అగ్గి అగ్గి చేయాలేమో. ఆయ్ అగ్గి
చేద్దాం, ఆరిపోతుంది.
గిలకలు ముట్టుకుంటే అప్పటికప్పుడు.
టెక్నాలజీ నన్ను.
ఎలాగొస్తుంది నాకు తెలదు అది.
అది కాల్చవా? అటు కాల్చు.
ఇది పేలుతుందా?
పేలదు. ఇదిగో ఇప్పుడు ఇది ఎలా వస్తుంది?
అటు సైడ్ పట్టుకెళ్ళి.
అక్క, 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 నా పెన్సిల్.
పెన్సిల్ ఆగండి, వస్తాను. ఒరే, లేకండ్రా.
ఇదిగోరా.
పెన్సిల్.
ఇటు సైడ్ కాల్చు.
ఇటు చూడు, ఇటు చూడు తిరుమల, తిరుమల.
అక్క, నా
ఆడికి.
ఎటు?
ఇప్పుడు మూడునా?
వెనక పట్టుకో రాము, వెనక పట్టుకో.
సరే, పట్టుకో ఈడే.
చివరి వరకు వస్తుందా?
ఒక్కొక్కరు వచ్చే తర్వాత మధ్యలో ఆపుతుండే ఇలాగా. ఇది ఆకులు తగ్గింది కదా.
ఇక్కడనా?
అంటే వీడియో పెద్ద అయిపోతుంది మధ్యలో.
నాకు ఇప్పటికే కాలిపోయింది ఆల్రెడీ.
మూడిట్లోని ఒక్కొక్కసారి ఊసాడు మీరు.
అంతే, నీకు అవ్వా? ఉందా? దగ్గరికి
ఇదేంటి?
భూమం చెక్. అక్క, అక్క, పేల్చుతా.
ఒరే, అవి ఇంటికాడ, ఇగో ఇది కూడా ఇంటికాడే. ఇది కూడా
నాకు ఏం మందు
రే, వన్ ముద్ద ఒకటి పేల్చితేనరా. వెన్న ముద్ద ఒకటి, అదే వెన్న ముద్ద ఒకటి పేల్చండి రా.
వెన్న ముద్ద ఒకటి పోచుడు.
ఇది ఇక్కడ కాదు, ఇంటికాడ, ఇక్కడ కాదు.
అక్క, నాకు
ఆగు, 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 ఆగు.
అక్క.
అరే, ఇది ఎక్కడ అంటున్నారు?
ఆగు, ఆగు, ఆగు.
అక్క, అక్క, కావాలి.
వెన్న ముద్ద అంటించుకురండి.
ఎకరానికి ఇద్దాం.
ఒరే శివర్ తుప్పలోడు చేసిన సౌండ్ ఎక్కువ రాదు. ఆ భూమి మీద
పైకి వస్తుంది.
ఒరే, అవన్నీ
పెడతావా?
మీదకి వస్తుంది.
అదే నాస్ట్ కొంచెం, నాస్ట్ కొంచెం పుట్ట దగ్గర వెలిగిద్దాం.
ఒరే, ఇక్కడ వద్దు. అది పుట్టదే, నువ్వు వెళ్ళి.
ముగ్గు ఎక్కువ పెట్టవలసిందే.
ముగ్గు.
పువ్వులు లేక.
చెత్త రాస్కల్. చెయ్యి, బియ్యం అనుకుంది తెలుసా? అట్లా ఎలాగే?
ఆగరా, ఆగరా, నువ్వు ఆగరా.
ఒరే, అట్లాగండి. వెలుగుతుంది అది.
బాగా
బాగా తీసాను, తీసాను, తీసాను.
అక్క, అవ్వ, అక్క, అవ్వ. సరిపోయింది.
ఏంటి ఇది?
ఉండైతే.
నాస్ట్
చాలు. అక్క, నేను అక్క. నువ్వే వెలిగిద్ది కాదు.
అక్క, నాకు ఒకటి ఇవ్వక్క.
అని ఎక్కడ, ఎక్కడ? అక్కడ పెట్టేసి.
బాబు.
రూపాయల పూలు.
అక్కడ.
వాళ్ళకు అందరూ వెళ్తారంట, ఐదుగురు ఎంతమంది వెళ్తారన్నమాట.
నీకు ఆగునది ముందు. అది కాదు.
వెళ్ళి పుట్టామొక్క మనిషి వస్తారంట, అందరికి దండలు కూడా వచ్చాడంట.
నాన్న, నాన్న, ఊరిపల్లి కావాలి.
ఓ, ఈ దూరంగా అటు.
ఇప్పుడు అంటే దూరంగా వేసారంట రా, ఏదో వచ్చి. ఒరేయ్ బాంబు దూరంగా వేసారంట.
మళ్ళీ బండి వస్తుంది.
బాబాయ్, బాబాయ్, ఇది చూడు, ఇది ఇక్కడ పేలదు. మా ఇంటికాడ నీ చేత ఇది ఇక్కడ పేలదు, ఊరు చుట్టూ తిరుగుతుంది.
అక్కడ ఇక్కడ తేలదు.
ఇదిగో, ఇది పేల్చుదా.
తెలిసినారు, అన్ని దగ్గర ఊరిపల్లి ఉన్నది. నాన్న, నాన్న, నాకు కావాలి.
ఎందుకులే అమ్మా? ఏయ్, తమ్ముడు కంటే ఇచ్చారు అందాక ఇప్పుడు ఆడుకున్నా కదా, ఇచ్చే.
ఏంటి?
ఊదే తిరుపతి అంటే ఇచ్చే.
సరే ఆపు.
అవేలా?
అదే అదంతా కాదు. అప్పుడు ఆడవాళ్ళు వేసేటప్పుడు అలాగే వేసినట్టు అలా చేయొచ్చు.
ఏ బొమ్మది? ఆ? ఎవరిది?
అన్యా, ఒకటి ఉంచండి, అది పుట్ట దగ్గర వెలిగించాలి రా, అందుకు ఉంచుతున్నాను.
కాలేదు.
రే రాము, వెళ్ళరా.
దారా దారా, ఈడే తీదిగా రారా, ఒకరు రెండు పెడతారు.
మళ్ళీ వచ్చి
అది ఆడవాళ్ళు వేయలేదు. ఆడవాళ్ళు అయిపోతే పిల్లలు నైన్గా ఏం చేయొచ్చు.
ఎక్కడ దొరికింది?
అది ఎక్కడ దొరికిందట?
అక్కే వెలిగించేస్తా. వద్దు వద్దు వద్దు. ఇరు పక్క కాదే.
రే అన్యా,
ఊరు ఊరు నేను చూసుకో.
పైకి పట్టుకో, పైకి. ఆ, వచ్చాడు. రేపు మళ్ళీ కాదు.
ఒరే, ఆడికి ఇవ్వకండి రా పిచ్చికి.
అలా వచ్చాడు.
ఇక్కడ అక్కడ. ఇక్కడ శానాల కిందట.
ఇక్కడ ఎక్కినట్టు ఉంది, అది ఇవ్వాలి, అక్కడ ఎక్కలేదు.
ఇక్కడ ఇట్టాం నిరుడే ఇక్కడ. తిరుపతి వెళ్ళి సంవత్సరం ముందు సంవత్సరం పెడతాం.
అన్యా ఇసేనంట, అన్యా ఇసేనంట.
సార్, అందుకే ఏదో వెళ్తే అలవాటు.
నా పువ్వులు కానీ తెచ్చేవాళ్ళమా ఏంటి?
ఇంటికాడ ఏదో ఎట్టాడడం ఉందనుకున్నాను, ఇందాక అన్నాను ఇంటికి ఏదో.
అయితే అయ్యే పువ్వులే, పువ్వులే నిండుగా లేవు, పువ్వులు లేక. నాగులగుడ్డ 3 సంవత్సరాలకు ఒకసారి పెడతాను, సంవత్సరం తప్పి సంవత్సరం పెడతాను. ఎరాటి.
కొట్టాడు వెళ్ళి కొట్టేసి నేను అలాగుందా?
పువ్వులు ఎక్కువ ఉండి.
నానా.
తీచు సీను, శ్రీవరా, రాము.
ఏయ్.
అక్కడ ఇవన్నీ మెలుక్కొని వెళ్ళి అక్కడ వేసినాం. ఒక 10 అడుగుల దగ్గర అయింది ఈ సంవత్సరం.
అక్క, అక్క, నాకు అది ఉంది. ఇంటికా వేస్తాను.
శ్రీవరా, సర్రా, సేలు కడుక్కో. నీదే. అక్కడ పెట్టు. ఏయ్, అల్లాడి చేతుల మీద నీళ్ళు.
ఏది?
చిన్నప్పుడు వేసాడు కాదు.
మరి అందుకే ఇప్పుడు ఒక వాళ్ళు పెద్ద వేసేసినా కానీ ఇప్పుడు వేయడానికి అవకాశం వచ్చింది. అప్పుడు వేసాడు కాదు కాబట్టి.
రెండు సార్లు, 2 సంవత్సరాలు ఎన్నాళ్ళు మామూలు పుట్ట దగ్గరకు వచ్చి వేయకుండా వెళ్ళిపోండి.
ఆ ఏళ వీడియోలు తీసి వచ్చేసింది. ఇప్పుడు ఎడుతూ.
కొద్ది కొద్ది మూడోట్లో మూడు కొద్ది.
ఇప్పుడు ఎట్టండి? ఆడొకడు ఈడొకడు అని ఎట్టండి, ఈడు ఆడే కానీ ఎట్టండి, లేకపోతే ఆ ఎట్టి ఈడు ఆడే కానీ ఎట్టాలి.
దండం పెట్టుకో. పుట్టకే ఏటి ఆడుతున్నా? ఓకే.
పెంచుకున్న తప్పింది కాదు, ఫాలో దొరికినా తప్పింది కాదు.
పెంచుకున్నా చూడ బాబు కొద్దిగా.
కింద రెడీ మొత్తం కింద రెడీ.
మూడోట్లు మూడు చిన్న చిన్నవి.
అది చిన్న చేసేవాళ్ళు అతను.
శ్రీను.
వాళ్ళకి చిన్న చేసి రాముడు ఉన్నాడా? వేసేస్తాడు అంతాడు.
ఆడికి ఎంత ఇస్తే అంత డబ్బు నడిచేస్తాడు. జ్యోతి గారు వేస్తున్నారు చూడండి, తిరుమల జ్యోతి గారు. Very good. Next Seenu.
తాడు లేవా?
ఇది ఇది ఇది.
అదే.
అప్పుడు అదే మరి ఇది.
తర్వాత ఇది.
ఏ చెయ్యి అప్పు ఉంచావు ఎవరికైనా?
మరి
కనుక చెయ్య.
అలాగా.
మొత్తం వచ్చేస్తుంది ఒక్కసారి.
పాలు మూడు ఓట్లలో.
గుడ్డేసి ముందు.
వేసేయండి కదా, ఒక దాంట్లో వేసేయండి.
వేసేది పర్లేదు. అలాగే నాయన.
ఇందులో వేసా, గుడ్డు వేసా.
గుడ్డేసి దాన్ని.
స్లోగా.
మళ్ళీ.
మెల్లిగా అక్కడే దగ్గరికి.
వేయి పర్లేదు.
అలా స్లోగా వదులు.
వదులు.
దాన్ని.
రాము రావాలా?
ఫుల్ అందులో.
చేత అందుకోరా.
ఈ చెయ్యి ఓకే.
ఆ చేతితో అందుకో.
ఆ చేయి పెట్టు.
ఇందులో ఫస్ట్ వేసిన దాంట్లో ఫుల్ అందులో.
మరి ఆగరా.
మీద మీద.
మీద దాంట్లో, మీద దాంట్లో.
కింద కింద కింద. ఇందులో ఫస్ట్ వేసిన.
అందులోనే.
అందులో వసుడు ఒక మధ్యలో ఉంది కన్ను.
మధ్యలో అలా చూడు, అటు చూడు కనపడుతుంది.
ఆకుల దగ్గర.
ఇగో ఆకుల దగ్గర.
ఇది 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 దాని ముందు.
ముందుని.
పైన.
మీదన అది.
కన్నాలో మూడు కనపడేలా ఉంది.
లాస్ట్ లాస్ట్ పోలే.
అలాగే ఇప్పుడు వేసిన వాటిలో మూడు వాటిలో నెయ్యి.
వేసా అంతే కాదు.
పెట్టిగా అది.
తక్కువ తక్కువ వేయి.
తొక్కు
ఊరు ఎడం చేతి కుడి చేతి ఇరా.
ఆ చేత్తో నెయ్యి.
ఆ చేత నువ్వు వేసేస్తే.
వేయలేవా ఆ చేత్తో? ఏ చేత్తో ఎడసేగిరిలా ఉంది వీడికి.
ఎడంచే పనేటి.
ఎడం చేతి అందరికీ ఆడికి.
చాలు చాలు, మూడే.
హలో.
దాన్ని
ఇది తీసి పక్కన పెట్టు, దాన్ని వేసుకొని ఇది తీసి పక్కన పెట్టాలి.
కడ కడ.
అక్కడ కొబ్బరి
ఆ మీదన మీద ఆ
అయ్యో
మీదనండి.
మీదనే.
మీద కొబ్బరికాయ మీద పెట్టు. ఇప్పుడు అలాగ
దండం పెట్టు.
దాన్ని
దీక్ష.
Very good. Next Deeksha.
చేతులు పొట్టు పొట్టు కాదు.
చేతులు కడుక్కో.
అందులో ఉంటుంది మధ్యలో, ఆ ఆకుల మధ్యలో ఉంటుంది.
వాసు వెళ్దా.
ఫోటో తీసుకొచ్చిరా, ఫోటో తీసుకొచ్చిరా.
తినలే
చేతులు ఒక్కడి.
ఇందులో.
బొబ్బు చక్రమా?
ఇక్కడికి రా.
అది మరి ఫోటో తీసుకొచ్చిరా మరి.
బొబ్బు చక్రం అంట.
ఫస్ట్ కన్నంలో
పద.
బాంబులు ఉందా?
ఇందాక వేసావా?
వాచ్ వాచ్ కూడా ఉంది.
ఆగు ఒకసారి ఆగు.
రెండు కన్నంలో మధ్యలో
ఇప్పుడు ఎలాగ వెనకంట రాడు, ఇది మానేస్తాడు. వాసు కూడా బాగా ఎత్తాడు, వీడియో తీయాలి అడిగి.
ఈ కన్నంలో వేసే, మొత్తం వేసే.
ఇక్కడ ఉన్నాయి బాక్స్. నీకు ఫోటో, నీకు బాంబులు కావాలంటే ఫోటో తీసుకో
అగ్గి రెడీ చేయాలి, అయిపోతున్నాయి.
బాగా.
మాకు.
ఇందులో మధ్యలో
నేను గొట్టెక్కితే కావాలి.
ఇందులో పాలు మూడోట్లు అలా, మూడు కన్నాలు అలా, మూడు సొక్కలు.
ఏదైనా అక్కడ పెట్టే.
Very good.
ఏ
ఇదే బాగా వేసిన దండం పెట్టుకో. దా వాసు.
నేను బాగా వెళ్ళొద్దా?
Next Vasu.
అందులో.
చూడవే, మధ్యలో కన్నం ఇటు పక్కన
ఈ పక్కన ఉంది అలా చూడు.
అదే పక్కన పడిపోయిందా?
ఇక్కడ వాసు. ఇది ఇందులో ఇందులో
సరిపెంకిళ్ళు అంతా పడిపోతున్నావు పుట్ట మీద.
ఇంత బాగా వేయాలి, జాగ్రత్తగా వేయాలి. అందరి మధ్యలో కన్నంలో
నే కలిపోయింది.
అది
ఈ నాస్ట్ కన్నం,
నా వచ్చాడు ఇటు.
ఇది నాకు పొక్క రాలేదు మరి.
ఇది ఈ కన్నంలో
కూర్చోను.
మధ్యలో ఈ కన్నంలో పాలు గట్టి కొట్టుకొని మూడు ఓటాలు మూడు సుక్కలు
అలా మీద దాంట్లో
ఆ మధ్యలో దానిలో
మెల్లగా మెల్లగా అది చిన్న అందింది కాదు, దండం పెట్టుకో.
దాన్ని పెట్టుకో, దాన్ని పెట్టుకో.
తీసుకొస్తాను.
Very good Vasu.
ఇంకందరూ.
ఫోటో రే రండిరా.
లాస్ట్ కాలుస్తారు.
కాల్సిందా కలపలేదు.
అక్కడ ఉంది, అలాగే వేసుకుంటే సరిపోతుంది.
అదే ఇందులో ఇది పడిపోతుంది.
ఆగరా రామా, ఆగరా.
అందులో ఇటు కలిపాలి. అటు సైడ్ వద్దు, అటు సైడ్ ఎవరు తీసేస్తాడు? తీరు తీరు, ఎవరు తీరు? పట్టుకొని వెళ్ళిపోదాం, పట్టుకొని వెళ్ళిపోదాం. వాసు.
అది అలా అక్కడ పెట్టేసి
అక్కడ అలా పెట్టి అలాగే వేసి సరిపోతుంది.
అలాగే ఎత్తు.
అలాగే
తీయక్కర్లేదు, ఇంకొంచెం దగ్గర పెట్టు.
అలాగంటే
అలాగే వేసి 3 నిమిషాలు.
అలాగ అలా.
ఇది ఇప్పుడు అది పోతే నీకు మనసు ఒప్పదు ఏంటి?
ఏమైంది?
మూడు పోయింది.
నన్ను వెలిగించొద్దా?
వెలిగిద్ది ఉండు నాకు.
ఊంచక్ మా జోయిలో ఉన్నది, పోయింది. భూచక్రం ఆంటీ ఇచ్చింది. ఒరేయ్, ఆ ఇంటికాడే పేల్చాలమ్మా. ఇక్కడ 1, 2, 3. పెద్ద పెద్ద భలే పేలుతాయి. ఎట్టమ్మా నేను పేలుస్తాను.
మీ తాత మా తాత ఒకటే.
ఇంకో ఈ దగ్గర భూమి దగ్గర ఉన్నది తీసా.
ఓయ్,
ఒకసారి ఏ అన్ని కలుగుతాయి.
ఇలా నీ దగ్గర ఊదరపులు బొక్క ఇవ్వు.
ఆగిది పేల్చాలరా. ఇంకా ఇప్పుడు పేలుస్తుంది. రెండు ఉంటాయి.
అగాడే అన్ని చేసి
పేరు చెప్తుంది.
ఇచ్చేస్తారు మళ్ళీ.
నీకేం
గుర్ర గుర్ర అని ఇంటికాడ అయితే గుర్ర గుర్ర తిరుగుతుంది. ఇవ్వు కావాలి.
ఉంచుకో నీ చేతలు
అక్క కొడుతుంది.
అగ్గిపెట్టేది.
అమ్మకు తెలుసు.
వాసన నీదే అనే
అది ఇలా కొట్టించావు దెంగించింది.
అగ్గిపెట్టేదరా.
అయిపోయింది.
ఏం చేసుకుంటా?
ఏమైందిరా? ఎవరు కొట్టారు అలాగా?
ఏ బొమ్మలు ఉంటే కాల్స్తాను, కొడతాను.
ఆపే, ఇంకా ఇంక లేవు కదా, ఆపే.
కాల్చా?
ఇంటికాడ ఇంటికాడ వద్దు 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 ఇరిపోద్దు.
ఇంటికాడ. ఇంటికాడ.
ఇందులో కూడా వేసినా తిరుమల.
నేను కాదు.
ఇగో ఎలగొట్టుకో, నేను వెళ్తాను అక్కడ.
అక్క నేనే.